So hi, welcome to my channel. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిజమే, అంకిత గారు అయితే రెండవ పెళ్లి చేసుకోబోతున్నారు. అండ్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి ఈ పెళ్ళి అయితే చేస్తున్నారు. ఎవరు ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. అండ్ వాళ్ళ కమ్యూనిటీలో పెళ్ళి అనేది కూడా సో క్లారిటీ లేదు. ఎందుకంటే అంతకుముందు ఒకసారి అలానే ఒక thank you అత్తయ్య అని అలా పెట్టారు కదా, బట్ ఆ దాని ఆ పెళ్ళికి సంబంధించిందా లేకుంటే సరే వాళ్ళ అమ్మగారు చూసి చేశారా. ఇంకొకటి ఏంటంటే తను ఇంకో రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా అయితే లేదని అనిపిస్తుంది. సో అనిపిస్తుంది ఒకవైపు. ఇంకోటి వాళ్ళ కమ్యూనిటీలో పెళ్ళి చేసుకుంటున్నారేమో, ఎందుకంటే ఆ పెళ్ళి అయిన తర్వాత అంకిత గారు చాలా ఇది అయిపోయారు పాపం. ఎందుకంటే ఒకరిని నమ్మి ప్రేమించి పెళ్లి చేసుకుంటే లాస్ట్కి మోసపోయింది కదా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరిని ఎవరు మోసం చేసుకున్నారు అనేది పక్కన పెట్టేస్తే రెండో పెళ్లి చేసుకుంటున్నారా, మీ వారిని చూపియండి, లేదు ఇది వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళి మనం అలా కామెంట్ చేయకూడదు అని చాలా రెస్పెక్ట్గా కొంతమంది మాట్లాడే వాళ్ళు. కొన్ని దరిద్రపు మొహాలు, రెండో పిల్ల మీ ఆయన్ని చూపియండి ఎవరు అయినా ఇంకొకరు ఏం కాదక్క రెండో పిల్ల అయినా సో మీరు మంచిగా హ్యాపీగా ఉండండి, ఈసారి మీ లైఫ్లో వచ్చే పార్ట్నర్ అయినా మీతో మంచిగా ఉండాలా అండ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలా.